హాయ్ ఫ్రెండ్స్, మనబడి ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను మూడవ తరగతిలోని పాఠ్యభాగాలన్నింటిని కూడా మీ ముందుకు తీసుకొచ్చాను. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేయండి. చాలామంది వీడియో చూసి లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. దయచేసి మా యొక్క శ్రమను గుర్తించి మీరు చేసే ఈ ఒక్క లైక్ వల్ల ఎంతోమందికి ఈ వీడియో చేరే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి లైక్ చేయండి. మరి క్వశ్చన్స్ ప్రారంభిద్దామా? మొదటి ప్రశ్న, మూడవ తరగతిలోని బాలల్లారా బంగారు కొండల్లారా పాఠ్య ప్రక్రియ ఏది? ఒకటి గేయం, రెండు గేయ కథ, మూడు సంభాషణ, నాలుగు వ్యాసం. బాలల్లారా బంగారు కొండల్లారా పాఠ్య ప్రక్రియ. సరైన సమాధానం ఒకటి గేయం. రెండవ ప్రశ్న, బాలల్లారా బంగారు కొండల్లారా గేయాన్ని రచించిన వారు ఎవరు? వేముగంటి నరసింహాచార్య, బోయ జంగన్న, కపిలవాయి లింగమూర్తి, సత్యనారాయణ. సరైన సమాధానం కపిలవాయి లింగమూర్తి. తర్వాత ప్రశ్న, సంసిద్ధత పాఠాలు ఏ రూపంలో ఉంటాయి? సంసిద్ధత పాఠాలు ఏ రూపంలో ఉంటాయి? ఒకటి కథారూపం, రెండు చిత్రణ చిత్రరూపం, మూడు గేయ రూపం, నాలుగు సంభాషణ రూపం. సరైన సమాధానం చిత్రరూపం. చిత్రరూపాల్లో ఉంటాయన్నమాట సంసిద్ధత పాఠాలన్నీ. తర్వాత ప్రశ్న, వానదేవుడ పాఠ్యభాగ ఇతివృత్తం ఏది? ఒకటి సంస్కృతి, రెండు విలువలు, మూడు సంస్కృతి విలువలు, నాలుగు పర్యావరణం. సరైన సమాధానం నాలుగు పర్యావరణం. తర్వాత ప్రశ్న, వానదేవుడ పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందింది? ఒకటి గేయం, రెండు కథ, ఇక్కడ కథానిక వచ్చిందండి, కథానిక కాదు కథ, మూడు వ్యాసం, నాలుగు ఏది కాదు. సరైన సమాధానం ఒకటి గేయం. ఆరవ ప్రశ్న, సున్నా అరసున్నా విసర్గ, ఇక్కడ విసర్గ రావాలి, ఇక్కడ రాలేదు. వీ వీటిని ఏమని పిలుస్తారు? ఒకటి అల్పప్రాణాక్షరాలు, రెండు హ్రస్వాలు, మూడు ఉభయాక్షరాలు, నాలుగు దీర్ఘ అచ్చులు. ఇవి అచ్చులు హల్లుల సహాయంతోనే పలకబడతాయి. సరైన సమాధానం ఉభయాక్షరాలు. అచ్చులు హల్లులు ఉంటేనే ఇవి అవసరం ఉంటాయి, వాటితో మాత్రమే పలకడానికి వీలుగా ఉంటుంది. తర్వాత ప్రశ్న, తర్వాత ఏడవ ప్రశ్న, బాలభీముడు పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటి? ఒకటి హాస్యం, రెండు విలువలు, మూడు సంస్కృతి, నాలుగు ఇతిహాసం.
బాలభీముడు పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం. రామాయణ మహాభారతాలను ఏమంటారండి తెలుసు కదా, ఇది మహాభారతంలోనిది కదా. సరైన సమాధానం నాలుగు ఇతిహాసం. ఇతిహాసాలే కదా ఇవి. తర్వాత ప్రశ్న, పాండవులు కౌరవులు ఎక్కడ ఉండేవారు? ఒకటి హస్తినాపురం, రెండు ద్వారక, మూడు కపిలవస్తు, నాలుగు ఏది కాదు. పాండవులు కౌరవులు ఎక్కడ ఉండేవారు? సరైన సమాధానం హస్తినాపురం. తర్వాత ప్రశ్న, బాలభీముడు పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందినది? ఒకటి కథ, రెండు సంభాషణ, మూడు గేయం, నాలుగు వ్యాసం. సరైన సమాధానం ఒకటి కథ. బాలభీముడు అనేది కథ ప్రక్రియకు చెందినది. తర్వాత ప్రశ్న, పాండవులకు కౌరవులకు గురువు ఎవరు? ఒకటి ద్రోణాచార్యుడు, రెండు వశిష్ఠుడు, మూడు విశ్వామిత్రుడు, నాలుగు వేదవ్యాసుడు. పాండవులకు కౌరవులకు గురువు. సరైన సమాధానం ద్రోణాచార్యుడు. తర్వాత ప్రశ్న, ఒకే వస్తువు పేరును తెలిపే పదాలను ఏమంటారు? ఒకటి ఏకవచనం, రెండు బహువచనం, మూడు ద్వివచనం, నాలుగు నిత్య బహువచనం. ఒకే వస్తువు పేరును తెలిపే పదాలను ఏమంటారు? ఉదాహరణకు కుర్చీ, కుర్చీలు. కుర్చీ అనేది ఏకవచనం. సరైన సమాధానం ఏకవచనం. కుర్చీ ఏకవచనం, కుర్చీలు అనేది బహువచనం. తర్వాత ప్రశ్న, ఒకటి కంటే ఎక్కువ వస్తువుల పేర్లను తెలిపేది. ఒకటి ఏకవచనం, రెండు బహువచనం, మూడు ద్వివచనం, నాలుగు నిత్య బహువచనం. అంటే ఒకటి కంటే ఎక్కువ వస్తువులు. ఉదాహరణకు కుర్చీ, కుర్చీలు. సరైన సమాధానం బహువచనం. రెండవది బహువచనం. బహువచనం అంటే ఒకదానికంటే ఎక్కువ వాటిని తెలిపేది. ఉదాహరణకు కుర్చీ అంటే కుర్చీలు అన్నాం. ఒకదానికంటే ఎక్కువ కుర్చీలు ఉన్నాయనుకోండి వాటిని కుర్చీలు అంటాం. మరి నిత్య బహువచనాలు ఏవి? ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం కదా. ఉదాహరణకు బియ్యము, నీళ్ళు, పప్పు, పాలు ఇలాంటివన్నీ, పెసలు, గోధుమలు ఇలాంటివన్నీ కూడా నిత్య బహువచనాలు అన్నమాట. తర్వాత ప్రశ్న, అమ్మ పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందింది? మూడో తరగతిలోని అమ్మ పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందినది? ఒకటి వ్యాసం, రెండు పద్యం, మూడు గేయం, నాలుగు వచన కవిత. సరైన సమాధానం మూడవది గేయం. గేయ ప్రక్రియకు చెందింది. తర్వాత ప్రశ్న, అమ్మ పాఠ్యాంశ ఇతివృత్తం ఏమిటి? నైతిక విలువలు, సంస్కృతి విలువలు, పర్యావరణం, ఏది కాదు. అమ్మ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం.
సరైన సమాధానం రెండు సంస్కృతి విలువలు. తర్వాత ప్రశ్న, అమ్మ గేయాన్ని రచించిన వారు ఎవరు? ఒకటి వేముగంటి నరసింహాచార్యులు, రెండు కపిలవాయి లింగమూర్తి, మూడు కృష్ణమూర్తి యాదవ్, నాలుగు సత్యనారాయణ, గాజుల సత్యనారాయణ. సరైన సమాధానం ఒకటి వేముగంటి నరసింహాచార్యులు. తర్వాత ప్రశ్న, తేలికగా పలికే కచట తప గజడ దబలను ఏమంటారు? ఒకటి అల్పప్రాణ అక్షరాలు, రెండు మహాప్రాణ అక్షరాలు, మూడు సంయుక్త అక్షరాలు, నాలుగు వర్గ తృతీయ అక్షరాలు. తేలికగా పలికే కచట తపాలు గజట దపాలను ఏమంటారు? సరైన సమాధానం ఒకటి అల్పప్రాణ అక్షరాలు. కఠినంగా పలికేవి ఖ చ ఠ థ ప వాటిని మహాప్రాణ అక్షరాలు. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదండి. తర్వాత ప్రశ్న, దయ పాఠ్యభాగ ప్రక్రియ. ఒకటి గేయం, రెండు సంభాషణ, మూడు పద్యం, నాలుగు కథ. దయ పాఠ్యభాగం యొక్క ప్రక్రియ. సరైన సమాధానం నాలుగు కథా ప్రక్రియకు చెందినది. తర్వాత ప్రశ్న, దయ పాఠ్యాంశ ఇతివృత్తం. ఒకటి సంస్కృతి, రెండు విలువలు, మూడు భూతదయ, నాలుగు ఇతిహాసం. దయ పాఠ్యాంశ ఇతివృత్తం. సరైన సమాధానం మూడు భూతదయ. తర్వాత ప్రశ్న, మన పండుగలు ఇతివృత్తం ఏమిటి? మన పండుగలు పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం ఏమిటి? ఒకటి సంస్కృతి, రెండు విలువలు, మూడు పర్యావరణం, నాలుగు సహకారం. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా దయచేసి లైక్ చేయండి. మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. సమాధానం ఒకటి సంస్కృతి, మన పండుగల గురించి తెలియజేసేది. తర్వాత ప్రశ్న, ఇరవైవ ప్రశ్న, మన పండుగలు పాఠ్యాంశ ప్రక్రియ ఏంటి? మన పండుగలు పాఠ్యభాగం యొక్క ప్రక్రియ. ఒకటి నాటకం, రెండు వ్యాసం, మూడు కథ, నాలుగు సంభాషణ. సరైన సమాధానం నాలుగు సంభాషణ. మన పండుగల పాఠ్యభాగం మొత్తం సంభాషణ రూపంలోనే ఉంటుంది. తర్వాత ప్రశ్న, శ్రీరామనవమి ఏ మాసంలో జరుపుకుంటాము? మనం శ్రీరామనవమి ఏ మాసంలో జరుపుకుంటాం? ఒకటి చైత్రమాస శుద్ధ నవమి, రెండు చైత్రమాస శుద్ధ దశమి, మూడు వైశాఖ మాస శుద్ధ నవమి, నాలుగు జ్యేష్ఠమాస శుద్ధ నవమి.
సరైన సమాధానం ఒకటి చైత్రమాస శుద్ధ నవమి. ఉగాది తర్వాత తొమ్మిది రోజులకి శ్రీరామనవమి వస్తుంది కదండి, చైత్రమాస శుద్ధ నవమి. ఉగాది పండుగ పాడ్యమికి జరుపుకుంటే శ్రీరామనవమి నవమికి జరుపుకుంటాం. తర్వాత ప్రశ్న, సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడంతో వచ్చే పండుగ? ఒకటి ఉగాది, రెండు దసరా, మూడు సంక్రాంతి, నాలుగు దీపావళి. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడంతో వచ్చే పండుగ. సరైన సమాధానం మూడు సంక్రాంతి. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడంతో వచ్చే పండుగ ఏంటి? సంక్రాంతి. తర్వాత ప్రశ్న, ఆశ్వయుజ మాసం బహుళ అమావాస్య రోజు జరుపుకునే పండుగ ఏది? ఒకటి ఉగాది, రెండు దసరా, మూడు సంక్రాంతి, నాలుగు దీపావళి. సరైన సమాధానం నాలుగు దీపావళి. ఆశ్వయుజ మాసం బహుళ అమావాస్య రోజు జరుపుకునే పండుగ అనమాట ఏది? దీపావళి. తర్వాత ప్రశ్న, త్యాగానికి ప్రతీక అయిన పండుగ? ఒకటి రంజాన్, రెండు మొహర్రం, మూడు బక్రీద్, నాలుగు ఒకటి మరియు రెండు. త్యాగానికి ప్రతీక అయిన పండుగ. సరైన సమాధానం నాలుగు ఒకటి మరియు రెండు, రంజాన్ మరియు మొహర్రం అన్నమాట. తర్వాత ప్రశ్న, క్రింది వాటిలో బొడ్డెమ్మ పండుగతో పోలిన లంబాడీల పండుగ ఏది? బొడ్డెమ్మ పండుగతో పోలిన లంబాడీల పండుగ ఏది? తీజ్ పండుగ, బతుకమ్మ, బోనాలు, దసరా. సరైన సమాధానం ఒకటి తీజ్ పండుగ. తర్వాత ప్రశ్న, తీజ్ పండుగను ఎప్పుడు జరుపుకుంటారు? ఒకటి భాద్రపద బహుళ అమావాస్యకు ముందు, రెండు చైత్రమాస శుద్ధ పాడ్యమి, మూడు ఆశ్వయుజమాస అమావాస్య, నాలుగు భాద్రపద శుద్ధ చవితి. ఇది దీపావళి ముందు వస్తుందండి. సరైన సమాధానం ఒకటి భాద్రపద బహుళ అమావాస్యకు ముందు తీజ్ పండుగని జరుపుకుంటాం, దీపావళి ముందు వస్తుంది ఇది. తర్వాత ప్రశ్న, కన్నె పిల్లలు పెళ్ళి ఘనంగా జరగాలని కోరుకొని జరుపుకునే పండుగ ఏది? ఒకటి బతుకమ్మ పండుగ, రెండు అట్ల తద్ది, మూడు బోనాల పండుగ, నాలుగు బొడ్డెమ్మ పండుగ. సరైన సమాధానం నాలుగు బొడ్డెమ్మ పండుగ. కన్నెపిల్లలు పెళ్లి ఘనంగా జరగాలని కోరుకొని జరుపుకునే పండుగ అనమాట ఇది. తర్వాత ప్రశ్న, లక్నవరం చెరువును ఎవరు త్రవ్వించారు? ఒకటి మొఘలులు, రెండు కాకతీయులు, మూడు నిజాంలు, నాలుగు ఏది కాదు.
సరైన సమాధానం రెండు కాకతీయులు. ఈ పాఠ్యభాగం మూడవ తరగతిలోనే నీటి అందాలు అనే పాఠ్యభాగం. ఈ చెరువును తవ్వించింది, లక్నవరం చెరువును తవ్వించింది కాకతీయులు. తర్వాత ప్రశ్న, లక్నవరం ఏ జిల్లాలో ఉంది? ఒకటి జయశంకర్, రెండు కరీంనగర్, మూడు ఆదిలాబాద్, నాలుగు మహబూబ్ నగర్. లక్నవరం ఏ జిల్లాలో ఉంది? సరైన సమాధానం ఒకటి జయశంకర్ జిల్లా, ములుగు మండలం జయశంకర్ జిల్లా అనమాట. లక్నవరం చెరువుకు పదమూడు ద్వీపాలలో ఎన్ని ద్వీపాలకు రోపువేలు ఏర్పాటు చేశారు? ఎన్ని ద్వీపాలకు రోప్వేలు ఏర్పాటు చేశారు? ఒకటి మూడు ద్వీపాలకు, రెండు రెండు ద్వీపాలకు, మూడు ఆరు ద్వీపాలకు, నాలుగు ఐదు ద్వీపాలకు. లక్నవరం చెరువుకు పదమూడు ద్వీపాలు ఉన్నమాట. వాటికి ఎన్ని రోప్వేలు ఏర్పాటు చేశారు? సరైన సమాధానం ఒకటవది మూడు ద్వీపాలకు రోప్వేలు వేయించారు. రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ వాళ్ళు ఈ రోప్వేలను ఏర్పాటు చేశారనమాట. తర్వాత ప్రశ్న, తెలంగాణ కాశ్మీర్ అని దేనికి పేరు? ఒకటి ఖమ్మం, రెండు హైదరాబాద్, మూడు ఆదిలాబాద్, నాలుగు మహబూబ్ నగర్. తెలంగాణ కాశ్మీర్ అని దేనికి పేరు? సరైన సమాధానం మూడు ఆదిలాబాద్. ఆదిలాబాద్ తెలంగాణ కాశ్మీర్గా పిలువబడుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఇది చాలా ఇంపార్టెంట్. తర్వాత ప్రశ్న, రాష్ట్రంలో అత్యంత ఎత్తైన జలపాతం? ఒకటి గాయత్రి జలపాతం, రెండు గుండాల జలపాతం, మూడు కుంటాల జలపాతం, నాలుగు సప్తగుండాల జలపాతం. రాష్ట్రంలో అత్యంత ఎత్తైన జలపాతం అన్నమాట. సరైన సమాధానం మూడు కుంటాల జలపాతం. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోవాలి. కుంటాల జలపాతం ఎక్కడ ఉంది? కుంటాల జలపాతం ఎక్కడ ఉంది? ఒకటి నిర్మల్ జిల్లా, రెండు ఆదిలాబాద్ జిల్లా, మూడు నల్గొండ జిల్లా, నాలుగు మహబూబ్ నగర్ జిల్లా. సరైన సమాధానం ఒకటి నిర్మల్ జిల్లా. ఇంతకుముందు ఆదిలాబాద్ జిల్లా ఉండేది ఫ్రెండ్స్, ఇప్పుడు మాత్రం ఇది కొత్త జిల్లా ఏర్పాటు చేశారు. ఏదంటే నిర్మల్ జిల్లా అనేది కొత్త జిల్లా. తర్వాత ప్రశ్న, కుంటాల జలపాతం యొక్క ఎత్తు అడుగులు ఎంత? ఒకటి వంద మీటర్లు, రెండు నూట నలభై ఐదు అడుగులు లేదా నలభై ఐదు మీటర్లు, మూడు నూట ఇరవై అడుగులు, నాలుగు ఇరవై ఐదు మీటర్లు.
సరైన సమాధానం రెండవది నూట నలభై ఐదు అడుగులు లేదా నలభై ఐదు మీటర్లను కూడా చెప్పచ్చు. ప్రశ్న, ప్రపంచంలోనే ఎత్తైన రాతి కట్టడం మరియు రెండవ అతిపెద్ద బహుళార్థక సాధక ప్రాజెక్టు. ఒకటి Nagarjuna Sagar project, Bhakra Nangal project, Priyadarshini Jurala project, Polavaram project. సరైన సమాధానం ఒకటి నాగార్జున సాగర్ ప్రాజెక్టు. ఇది అతి ఎత్తైన రాతి కట్టడం అనమాట. ప్రపంచంలోనే ఎత్తైన రాతి కట్టడం, అంతేకాకుండా రెండవ అతిపెద్ద బహుళార్థక సాధక ప్రాజెక్టు. తర్వాత ప్రశ్న, పంతొమ్మిది వందల యాభై ఐదులో ప్రారంభించిన నాగార్జున సాగర్కు ఎవరు శంకుస్థాపన చేశారు? ఒకటి గాంధీ, రెండు సర్దార్ వల్లభాయ్ పటేల్, మూడు లాల్ బహదూర్, నాలుగు జవహర్లాల్ నెహ్రూ. పంతొమ్మిది వందల యాభై ఐదులో ప్రారంభించినటువంటి నాగార్జున సాగర్కు ఎవరు శంకుస్థాపన చేశారు? సరైన సమాధానం నాలుగు జవహర్లాల్ నెహ్రూ. తర్వాత ప్రశ్న, మతిమరుపు ఈగ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏమిటి? ఒకటి భాషాభిరుచి, రెండు హాస్యం, మూడు విలువలు, నాలుగు కథనం. సరైన సమాధానం ఒకటి భాషాభిరుచి. మతిమరుపు ఈగ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం భాషాభిరుచి. తర్వాత ప్రశ్న, మతిమరుపు ఈగ పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందింది? ఒకటి కథ, రెండు సంభాషణ, మూడు గేయం, నాలుగు కవిత్వం. మతిమరుపు ఈగ పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందింది? సరైన సమాధానం ఒకటి కథ. కథా ప్రక్రియకు చెందింది. తర్వాత ప్రశ్న, వేమన పద్యాలు పాఠ్యభాగం ఏ ప్రక్రియకు చెందింది? ఒకటి గేయం, రెండు వ్యాసం, మూడు కథనం, నాలుగు పద్యం. వేమన పద్యాలు పాఠ్యభాగం ఏ ప్రక్రియకు చెందింది? సరైన సమాధానం నాలుగు పద్యం. పద్య ప్రక్రియకి చెందింది. తర్వాత ప్రశ్న, పద్య ప్రక్రియకు చెందిన వేమన పద్యాలు పాఠ్యభాగ ఇతివృత్తం ఏంటి? ఒకటి సంస్కృతి, రెండు భాషాభిరుచి, మూడు విలువలు, నాలుగు ఏది కాదు. పద్య ప్రక్రియ అయిన వేమన పద్య పద్యాలు ఇతివృత్తం. సరైన సమాధానం మూడవది విలువలు.
తర్వాత ప్రశ్న, విశ్వదాభిరామ వినురవేమ ఇది ఏ పద్యాలకు మకుటం? ఒకటి సుమతి, రెండు వేమన, మూడు భాస్కర, నాలుగు దాశరథి. విశ్వదాభిరామ వినురవేమ అనేది ఏ పద్యాలకు మకుటం? సరైన సమాధానం రెండు వేమన. ఇది వేమన పద్యాల్లోని విశ్వదాభిరామ వినురవేమ అనే చివరి పాదం మకుటంగా వస్తుందన్నమాట. రాజుకి మకుటం అంటే కిరీటం, మకుటం అంటే ఏంటి? కిరీటం. రాజుకి కిరీటం ఎంత అందాన్ని ఇస్తుందో ఈ పద్యానికి మకుటం అనేది అంతే అందంగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఇవన్నీ మూడవ తరగతిలోని పాఠ్యభాగాలు. ఇంకా మరికొన్ని పాఠ్యభాగాలు నెక్స్ట్ వీడియోలో చేస్తాను. అలాగే నాలుగవ తరగతి కూడా ఆ వీడియోలోనే వస్తుంది. కాబట్టి ఎవరు కూడా అవి మిస్ అవ్వద్దు. నేను చేసిన ప్రతి వీడియో కూడా మీకు రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చేసిన వీడియోలు కూడా ఏవి మిస్ అవ్వకుండా ప్రతిదీ కూడా చూడండి ఫ్రెండ్స్, అవి చాలా ఇంపార్టెంట్. అలాగే మీరు టెట్ ఎగ్జామ్ చాలా బాగా రాస్తారని నేను అనుకుంటున్నాను. మీరందరూ బాగా రాయాలి, మంచి స్కోర్ సాధించాలి అని నేను కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ మిత్రులకి షేర్ చేయండి. మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. మీ లైకుల ద్వారా ఎంతోమందికి ఈ వీడియో చేరే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాల్ని మన కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you for watching.